నమస్తే అందరికీ. ఎట్లున్నారు? అంత మంచిగా ఉన్నాడా? ఇవాళ మన అందరి ఫేవరెట్ chicken biryani ఎట్లా చేసుకోవాలో చూద్దాం. ముందుగా అలా చికెన్ కడుక్కున్న బౌల్లో వేసుకోవాలి. అల్లం పేస్ట్, పసుపు, ధనియాల పౌడర్, తగినంత ఉప్పు, కారం, నిమ్మకాయ రసం, గరం మసాలా పొడి, పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, రెండు కప్పుల పెరుగు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అలా కొంచెం నూనె వేసుకొని కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాలి. చికెన్ నానలోపు మనం రైస్ వండుకున్నాం. పొయ్యి మీద గిన్నె పెట్టుకొని బగోన్లో ఇసరు పోసుకొని అందులో సాజీరా, బన బనాకు, బగారా పువ్వు, ఉప్పు, అల్లం వెల్లిపాయ పేస్ట్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, ఇలాచి, లవంగ, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు ఇవన్నీ వేసుకొని మూత పెట్టుకోవాలి. ఈసారి మరిగినాక అందులో నుండి గ్లాస్ వాటర్ తీసుకొని కలుపుకున్న చికెన్లో పోసుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న ఐసల్లో నానబెట్టిన రైస్ వేసుకోవాలి. ఈ రైస్ సెవెంటీ ప్రైస్ ఉడికినాక నానబెట్టిన చికెన్ మీద వేసుకోవాలి. ఇప్పుడు రైస్ పైన కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం నెయ్యి ఫ్రై ఆనియన్ చేసుకొని మూత పెట్టుకోవాలి. మంటను రెండు నిమిషాలు పెద్దగా పెట్టుకోవాలి. బాగా వేడైన తర్వాత మంట చిన్నగా పెట్టుకొని పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. అంతే, మన యమ్మీ యమ్మీ biryani రెడీ. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ని మొదటిసారి చూ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.